మనం బనగానపల్లి నియోజకవర్గంలోని బనగానపల్లిలో ఉన్నాము. ఇక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కాటసాని రామిరెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు రానున్న ఎలక్షన్లో ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి అలాగే పార్థసారథి రెడ్డి గారు టీడీపీ పార్టీకి వెళ్ళి ఎమ్మెల్యే టికెట్గా ప్రయత్నాలు చేస్తున్నారు. వారిలో ఏ అభ్యర్థి వస్తే బాగుంటుంది, ఇక్కడ పబ్లిక్ ఏం సేవ చేస్తారు, అలాగే కాటసాని రామిరెడ్డి గారు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే, అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జనాలకు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, ఆ విషయాల గురించి తెలుసుకునేందుకు మనం ఇక్కడ బనగానపల్లి గ్రామంలో ఉన్న ప్రాంతంలో ఉన్న వాసులను ప్రజలను అడిగి తెలుసుకుందాం. మీ ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
రామిరెడ్డి, కాటసాని రామిరెడ్డి.
కాటసాని రామిరెడ్డి ఎట్లా చేస్తుంది సార్ ఇక్కడ డెవలప్మెంట్?
పర్వాలేదు, పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలేదంటే
మీరు మాకు ఒకటే మైక్
ఇక్కడ ఇక్కడ రోడ్లు బాగున్నాయా, నీళ్లు కానీ కరెంటు కానీ ఏమి ఇబ్బంది లేదా?
పర్వాలేదన్న, అన్నీ అన్నీ ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీ కన్నా అవకాశాలు ఉంటాయా ఇక్కడ?
అది మనం ఎట్లా చెప్తామో ప్రజలు చెప్పాలా, అది ప్రజలు చెప్పాలా, మనం చెప్పలేము అది.
మీరు ప్రజలు కదా,
అంటే నేను ఒక్కరిని చెప్తే ఎట్లా అయిపోతుంది?
మీరేమనుకుంటుర్రు? బీసీ జనార్దన్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
మనం
పార్థసారథి రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా? మళ్ళీ బేజం పార్థసారథి రెడ్డి, బెజ్జం పార్థసారథి రెడ్డి ఎమ్మెల్యే ట్రై ట్రై చేస్తున్నాడు మళ్ళీ టీడీపీకి వెళ్ళి.
పార్థసారథి రెడ్డి గారు, నిజం నిజం పార్థసారథి రెడ్డి ఇక్కడ లేడు కదా ఆయన ఇప్పుడు. మేము చెప్పలేము, చెప్పలేము,
చెప్పలేమంటారా? బీసీ జనార్దన్ రెడ్డి
చెప్పలేము. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉండొచ్చు.
ముఖ్యమంత్రి పాలన ఎట్లుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు?
పర్లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా? రాష్ట్రంలో మళ్ళీ ఈసారి వైసీపీనా?
అవి చెప్పలేమంటున్నా కదా నేను.
అవి చెప్పలేమా? మీరు చెప్పండి సార్. ఇక్కడేనా మీరు పింఛన్ మంచిగా వస్తుందా?
పింఛన్ వస్తుంది సార్.
మీ ఆడవాళ్ళకు ఇది ఇది మన దీవెన వస్తుందా? అమ్మ దీవెన
అమ్మ దీవెన మాకు రెండు మాటలు వచ్చింది. పద్దెనిమిది వేలు అది అరవై వేలు దాటినాయని రావడంలే. ఏం మాకైతే బాగానే ఉంది సార్.
బాగానే ఉందా? ఈ ఈ ప్రభుత్వంలో మంచిగానే ఉందా?
బాగానే మంచి మంచిగానే ఉంది సార్.
మంచిగా జరుగుతుందా? వాటర్ కానీ రోడ్లు కానీ అన్నీ మంచిగా జరుగుతుంది.
అన్ని వాటర్లు రోడ్లు మీరు చూస్తున్నారు, మేము చూసేదేమి వేస్తున్నారు, ఇంకా తయారు కాలే, బాగానే ఉంది.
రోడ్డు అయితే మంచిగానే వేస్తున్నారు, బాగానే ఉందంటారు.
మాకైతే బాగానే ఉంది సార్.
టీడీపీకి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఇది మేము ఎట్లా చెప్తాం సార్, అది ప్రజల అభిప్రాయం ఎట్లా ఉందో.
ప్రజలు ప్రజలు అంటారు, మీరే కదా ఓటేసేది.
ఒక్కొని యాదానికి వేసినా ఇక్కడ వేసినా అక్కడ వేసినా ఒక్కొని వేసి ఏం కాదు కదా.
ఒక్కనివే అవు సార్, ఒక్కనివే. మీరు ఫ్యాన్ గుర్తుకెత్తారా, సైకిల్ గుర్తా, షేయి గుర్తా, పువ్వు గుర్తా, ఉన్నాయి కదా గుర్తులు ఉంటాయి.
గుర్తులే ఉండాలి సార్, మేము లేవనం. కానీ అప్పుడు కల్లా దేవుడు యాదానికి బుద్ధి పుడతాడో దానికి అటు పోయినాక దీనికి వేసి దానికి వేసి మనం ఎట్లా చెప్తాం సార్.
ఏదో గుర్తుకు పోతుందిగా. ఇప్పుడు రామరెడ్డి గారు అభివృద్ధి చేసిన అప్పుడు దేవుడు అప్పుడు బుద్ధి పుట్టడం ఏంటి?
రామిరెడ్డి అయితే అభివృద్ధి చేస్తున్నాడు చేయడం
మరి అభివృద్ధి చేసినప్పుడు రామరెడ్డికి వేస్తాను చెప్పట్లేరు కదా మళ్ళీ. అప్పుడు మళ్ళీ బుద్ధి పుడుతుందంటే బీసీ జనార్దన్ రెడ్డికి వేస్తారా?
అట్లా ఏం లేదు సార్, మనం అది ఇంకా వేస్తామని చెప్ప.
వేస్తారంటారా?
మీదెక్కనే పెద్దాయనా?
మాదా
మీదేనే?
నాది తెలుగుదేశం.
తెలుగుదేశమా?
ఎన్టీ రామారావు అభిమాని నేను, ఎన్టీ రామారావు అభిమానిని.
ఎన్టీ రామారావు అభిమాని, కరెక్ట్. ఇక్కడ బీసీ జనార్దన్ రెడ్డి గారి అవకాశం ఉంటుంది ఈసారి?
అదైతే చెప్పలేను కానీ నా నేనేసేది ఓట్లేదు బీసీకే వేస్తా, బీసీకే.
ఇంత అభివృద్ధి చేస్తున్నప్పుడు రామిరెడ్డికి వేయచ్చు కదా, ఏరా?
మా ఫస్ట్ నుంచి అభిమానం, నాకు ఫస్ట్ నుంచి అభిమానం ఆయన
అంటే అభివృద్ధి చేసినా చేయకపోయినా అంతే.
కంచుకోట అంతే. ఎవరు ఏం చేసినా ఏం లేదు,
ఇక్కడ అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ.
అవి ఇంక మీరే కనుక్కోవాలా.
మీరు చెప్తే తెలుస్తుంది మాకు, ఇంకెవరికి అనుకుంటాము.
ఐదు సంవత్సరాల్లో జరిగే అభివృద్ధి ఇదే మేము దవనే.
ఇంకేం జరగలేదా?
కనుక్కోండి, బోర్డులు ఉన్నాయి కదా, ఎప్పుడెప్పుడు ఎప్పుడు శంకుస్థాపన చేసింది, ఎప్పుడు ఎవరు వేసింది, బోర్డులు ఉన్నాయి, సొంత సొంత బోర్డులు ఉన్నాయి కదా, కనపడతాయి కదా మీకు. మళ్ళా
ఈసారి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా మరి?
ఉండొచ్చు.
ఉండొచ్చు అంటారా? మీరు చెప్పండి సార్, మీరు ఇక్కడేనా సార్?
మనకు చదివే రాదు, చదివే రాదు. మేటలు చెప్తుంటే నేను ఏంటంట
ఏ ఏం చెప్తుంటారు ఏంటంటారు?
ఏదన్నా ఇప్పుడు చెప్పినాడు మంచి ఏంటంట
మేము చెప్పడమే సార్, మీరు మాకంటే చాలా పెద్దవాళ్ళు వయసులో.
ఏం చేస్తాబ్బా,
ఇక్కడ రోడ్లు బాగున్నాయా, కరెంటు బాగుందా, నీళ్ళు బాగున్నాయా, అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా?
లేదులే బాగానే ఇస్తున్నాయి.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుందా, ఈయన గవర్నమెంట్ ఈ గవర్నమెంట్లో బాగుందా?
నాడు గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ కొద్దిగా పర్వాలేదు. కాకపోతే ఇంకా వాలంటీర్ సంస్థ ఉంది కాబట్టి
పాలన సంస్థ. ఇప్పుడు రాజధానులు మూడు పెట్టారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి వచ్చి మూడు రాజధానులు అన్నాడు.
ఏదన్నా పింఛను
ఒక రాజధాని అంటే బాగుంటుందా, మూడు రాజధానులు అంటే బాగుంటుందా?
అది పెడతాంటారా ఇంకా మీరు ఇంకా మీరు ఎట్లా మాట్లాడుకున్నా ఒకటే, మీరు మేమేం చెప్పలేము దాని గురించి.
మీ మీ మేము మాట్లాడమే సార్ మీ మీ
ఓ విషయం మీరు ఏ సమావేశంతో మాట్లాడినా కానీ మీకు పర్వాలేదు, కానీ మేము ఏం సమావేశంతో మాట్లాడినా మాకు నష్టం.
ఎందుకు
కష్టాలు వచ్చాయి స్వామి, నీకు తెలుసు.
ఎందుకు కష్టం వస్తుంది?
ఇప్పుడు పట్టుకుంటే పాము కోపం, ఇడిసంటే కప్ప కోపం అన్నట్టు ఉంది పరిస్థితి. నువ్వు మళ్ళీ అన్నీ ఇట్లా తిప్పేదానికల్లా రోడ్లో అయితే తొక్కినట్టు మేము రోడ్డు పైన తిరగలేము. పొద్దున్న లేచి నేను బండి వేసుకొని అట్లా ఇట్లా తిరుగుతుంటా. సావదేమితే ఎవడు నాకు గతి.
చంపేస్తారా?
చంపాడు ఎవడు చంపుతాడు? మన సొమ్ము తింటున్నారా చంపనీకి వాళ్ళ సొమ్ము మనం తింటున్నామా? చెప్తాను నేను. ఎవడే ఆట వరుసకట్లా పరిస్థితి.
మాట వరుస అంటావు.
ఇప్పుడు పట్టుకుంటే పాము కోపం అంట, కప్ప కోపం అంట, విడిచిపెట్టంటే పాము కోపం అంట. ఆ పరిస్థితి. ఈయన చెట్టు ఎక్కుతాడా, ఆయన చెట్టు ఎక్కుతాడా? ఇప్పుడు ప్రజల తీర్పది, మనమే అది ప్రజల తీర్పది.
ఏప్రిల్ దాకా ఆగాల్సిందంటవా?
ప్రజలు వేస్తారు. ఒక వంద మందిని అడుగు, వంద మందిని అడిగితే వంద మంది ఒకటే పక్క ఇచ్చే అవతల రెండు వందల మంది ఉండొచ్చు. వంద మంది పలానా పార్టీకి గెలుస్తుంది అంటారు, అవతల రెండు వందల మంది ఓటు వచ్చి ఈ వంద మంది ఎక్కడ పోవాలా? కాబట్టి అది ఓట్లు ఎలక్షన్ జరిగిన తర్వాత ఎన్నికలు ఎంచినంత వరకు ఎవరినాడు ఏం కాదు. ఎన్నిక ఇప్పుడు ఓట్లకు పోతాం మనం, పోయేటప్పుడు కానీ పెళ్ళాం పిల్లలు అందరూ మాట్లాడుకుని పోతారు.
ఏ ఈ దానికి వద్దు, దీనికి వేయండి.
లాస్ట్ చూద్దాం చెప్పలేరంటారు. Okay sir.
Katasani Ramireddy. Katasani Ramireddy.
Katasani Ramireddy గారు ఎట్లా చేస్తారు సార్ పాలన ఇక్కడ?
బాగా చేస్తున్నాడు, బాగా చేస్తున్నాడు.
బాగా అంటే ఏమేం చేస్తున్నారు సార్?
ఏమంటే నేను కొత్తగా వచ్చిన.
ఎమ్మెల్యే గారు ఎవరన్నా ఇక్కడ?
కాటసాని రామిరెడ్డి.
కాటసాని రామిరెడ్డి ఎట్లా చేస్తున్నారు సార్?
కాటసాని రామిరెడ్డి ఇక్కడనే పోయినసారి వేరే అయినా ఇప్పుడు కాటసాని రామిరెడ్డి.
కాటసాని రామిరెడ్డి గారు డెవలప్మెంట్ ఏమేమి కార్యక్రమాలు చేసిండు ఇక్కడ?
ఇక్కడైతే ఇంకా రోడ్లు ఇవన్నీ వేసినారు కానీ నాకైతే ఇంకా ఈ ఓటైతే ఇంకా ఈయన- ఈయనకేస్తాం. కాకపోతే జగన్ పాలన కానీ నాకు రైతు భరోసా వస్తుంది, కుట్టు దర్జీ కుట్టు మిషన్లది అది వచ్చింది, ఆసరా అది, మా నాయనకు పింఛను, ఇవన్నీ రకాల లబ్ధి అయితే పొందినాడన్న మొత్తానికి అయితే కనుక లేదనకుండా.
మళ్ళీ రామిరెడ్డి గారికి అవకాశం ఉంటుందంటారా?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము అది.
ఇన్ని మంచి పథకాలు ఇచ్చిందా మళ్ళీ ఉండకపోవచ్చు అంటే బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా మరి?
చెప్పలేము. నేనైతే ఇంకా ఓటు ఆయనకే వేస్తాను, వేయడం అయితే కనుక.
ఆయనకే వేస్తావు కానీ మళ్ళీ చెప్పలేమంటావు.
చెప్పలేమంటాను.
ఓకే
వాళ్ళ ఓటు ఎవరి ఓటు వాళ్ళ ఇష్టం. కాకపోతే నేనైతే ఇంకా ఆయనకే వేస్తాను వేయడం అయితే కనుక.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ? రామిరెడ్డి గారు బాగానే ఏమేం చేశాడు సార్?
బాగానే ఉందంటారులే. ఏమేమి అంటే ఆయన చేసే వాళ్ళు చేస్తుంటారంటారు. ఇంకా మామూలుగా ఏం చెప్పేది, ఏం చెప్పేదబ్బా.
అంటే రోడ్లు బాగున్నాయా?
బాగానే ఉన్నాయి రోడ్లు, ఎందుకు బాగాలేవు?
హాస్పిటల్ సౌకర్యం బాగుందా?
బాగానే ఉంది, బాగానే ఉన్నాయి.
స్కూల్స్ బాగున్నాయా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి రామిరెడ్డి గారికి అవకాశం ఉంటుందా, జనార్దన్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా?
ఇంకా దానికి మనకు తెలియదు, అది ఇంకా అది మనం చెప్పలేము, అది మనం చెప్పనీకి లేదు, అది మనం చెప్పనీకి లేదు.
అంటే
మన చేతిలో ఏముంది?
మీరు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
ఎవరు వచ్చినా ఒకటే మనకు, ఎవరు వచ్చినా.
సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్ ఇక్కడ, జగన్ జగనన్న సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి అందరికీ.
జగనన్న పథకాలు వస్తాయి, అన్నీ వస్తాయి. కాకపోతే జగన్ రావాలని కోరుకుంటాం, అంతకంటే ఏం రాదు.
జగన్ అని కోరుకుంటారా?
పథకాల బట్టి చూస్తే ఇంకా ఎవరు వచ్చినా మనం ఏం చేయలేము, ఇంకా మనం చెప్పలేము, అది మనం మనకు చెప్పలే మనం చెప్పలేము.
చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే ఎవరు సార్?
మా ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి
కాటసాని రామిరెడ్డి గారు ఎలా చేస్తారు సార్ ఇక్కడ?
బ్రహ్మాండం చేస్తున్నాడు మాకు. కాటసాని రామ రామిరెడ్డి బ్రహ్మాండం చేస్తున్నాడు. జగన్ ఇంకా ఎక్కువ చేస్తున్నాడు మాకు సంక్షేమ పథకాలు.
మళ్ళీ కాటసాని రామిరెడ్డి గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయా?
మళ్ళీ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. జగన్ ఖచ్చితంగా సీఎం అవుతాడు. జగన్ ఖచ్చితంగా సీఎం అవుతాడు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
జగన్ ఖచ్చితంగా సీఎం అవుతారు. ఇక్కడ మరి బీసీ జనార్దన్ రెడ్డి పోటీ చేస్తున్నారు సార్, బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా ఇక్కడ?
కాటసాని రామిరెడ్డి గెలుస్తాడు.
కాటసాని రామిరెడ్డి గెలుస్తారా ఇక్కడ?
ఎందుకంటే ఎందుకంటే జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు లబ్ధి పొందినారు కాబట్టి ప్రతి ఒక్కరు జగన్ ఫేస్ చూసి ఇక్కడ ఎమ్మెల్యే గారు గెలుస్తారు ఖచ్చితంగా.
ఎమ్మెల్యే గారు గెలుస్తారు. ఈ ఇక్కడ బనగానపల్లి ఉన్నది కదా, సిటీ ఉన్నది కదా సార్, ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తారు సార్ అభివృద్ధి కార్యక్రమాలు?
మాకు బ్రహ్మాండంగా ఉంది హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ పెట్టినాడు బ్రహ్మాండంగా.
హాస్పిటల్,
అంతకు మించి ఏం ఏం కావాలి చెప్పు.
ఏరియా హాస్పిటల్ బాగా కట్టించిండా?
ఏరియా బ్రహ్మాండంగా రోడ్లు వెడల్పు, సెంట్రల్ లైటింగ్, వంద పడకల హాస్పిటల్.
వంద పడకల ఆసుపత్రి సార్ అది? వంద పడకల హాస్పిటల్,
అవును అవును, సెంట్రల్ లైటింగ్ బ్రహ్మాండంగా ఉంది.
సెంట్రల్ లైటింగ్ బ్రహ్మాండంగా ఉంటుందా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్ మళ్ళీ?
జగన్ కావాలి ముఖ్యమంత్రి మాకు.
జగనే కావాలా? ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగంటే ఏమేం చేశారు సార్ ఇక్కడ?
అభివృద్ధి బాగానే ఉంది. ఇంకా ఏం చెప్పేది,
అభివృద్ధి బాగానే ఉందా? మళ్ళీ రామ్ మరి రామిరెడ్డి గారికి అవకాశం ఉంటుందా, బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
రామిరెడ్డికి ఉంటుంది, రామిరెడ్డికి ఉంటుంది.
ఇక్కడ ఎలాంటి సమస్యలు ఏం లేవా సార్?
ఏం ఇప్పటికైతే ఏం లేవు.
నీకు వచ్చి లబ్ధి
బీసీ జనార్దన్ రెడ్డికి ఎవరికైనా అవకాశం ఉంటుందా?
అవకాశం అంటే అది మనం ఎట్లా చెప్తాం, అది చెప్పనీకి కాదు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
జగన్ అయితే బాగుంటుంది.
జగన్ అయితేనే బాగుంటుంది. అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్?
నాకు వచ్చేసి రెండు మూడు వస్తున్నాయి, మూడు పథకాలు వస్తున్నాయి.
మూడు సంక్షేమ పథకాలు వస్తున్నాయి, మూడు పథకాలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలంటారా?
కావాలా?
ఓకే. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే
ఎమ్మెల్యే మాకు తెలుదు.
రామిరెడ్డి గారు తెలియదా?
రామరెడ్డి గారే.
రామరెడ్డి గారు.
రామిరెడ్డి గారు ఎలా చేస్తున్నామ్మా? మీకు అమ్మఒడి వస్తుందా?
మాకు బాగా అమ్మఒడి అన్ని ఇచ్చినారు ఇచ్చినారు సార్.
మాకేం బాగానే చేస్తుంది, బాగుంది. అమ్మఒడి పడుతుంది పడుతుంది సార్.
అమ్మఒడి
అమ్మఒడి మాకు పింఛన్లు అన్నీ వచ్చినాయి సార్.
అన్నీ వస్తున్నాయా?
మాకైతే అమ్మఒడి వచ్చింది, పింఛన్లు వస్తున్నాయి మాకు. ఇంకా మాకైతే వస్తున్నాయి సార్.
అన్నీ వస్తున్నాయి సార్ మాకైతే గినకి.
మళ్ళీ ఈసారి మళ్ళీ మన రామిరెడ్డి వస్తాడా?
మాకే
మరి అన్ని అన్నీ వస్తున్నాయని చెప్పిన తర్వాత
మాకెట్లా తెలుసు,
మాకైతే ఇచ్చినట్టు తింటున్నాం సార్ మేమైతే. ఇంకా
ఇట్లే తింటున్నాము.
ఏ తరపున మేము ఇచ్చినాం.
మరి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందమ్మా ఇక్కడ?
ఎట్లా తెలియలేదు సార్.
తెలుసు సార్ మాకి.
అంత పెద్ద పెద్ద మాది వెళ్ళలే సార్. అంత పెద్ద పెద్ద మాది వెళ్ళలే సార్.
ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ అభివృద్ధి?
మనకేం తెలుసు?
మీరు లోకలే కదా, మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఏమేం చేస్తుందో తెలుస్తుంది మీకు? రోజు రోడ్లు బాగున్నాయి,
ఏం మాకేం చేస్తాం, అయిపోతున్నా పోతే ఇప్పుడు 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 వచ్చాం.
రోడ్లు మంచిగా ఉన్నాయా? కరెంటు మంచిగా వస్తుందా? నీళ్ళు మంచిగా వస్తుందా?
అన్నీ బాగున్నాయి.
హాస్పిటల్ సౌకర్యం బాగుందా? మీకు జగనన్న పథకాలు తొమ్మిది నవరత్నాలు వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి.
ఈసారి మళ్ళీ గవర్నమెంట్ అదే వస్తుందా? టీడీపీ ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
వచ్చే ఇదే రావాలా వైఎస్ఆర్.
ఇదే రావాలనా? Why YSR రావాలనా? టీడీపీకి అవకాశం ఉంటుందా?
ఏముంది ఏముంది మనకేం తెలుసు, మనకేం తెలుసు.
మీరే కదా ఓటు వేసేది.
ఇక్కడ చూడండి సార్, ఎక్కడుందో ఇక్కడ చూడండి, ఎక్కడుంది, ఎట్టుంది ఇక్కడ ఇక్కడ హాస్పిటల్ చూడండి, రోడ్డు చూడండి.
ఏంటిది?
ఇది కాక మనకి ముఖ్యంగా కావాల్సింది, మనం పల్లె పల్లెటూళ్ళు వికాసం కావాల్సింది ఇదే కావాల్సింది. హాస్పిటల్ ఎట్లుంది, రోడ్డు ఎట్లుంది, అంతే కదా మాకు కావాల్సింది.
హాస్పిటల్ బాగానే ఉంది, రోడ్లు బాగానే ఉన్నాయి.
ఇంకేం కావాలగా? అమ్మ కూడా అమ్మ కూడా వచ్చింది, రైతు భరోసా లెక్క వస్తుంది, మా నలభై ఐదు ఆడపిల్లలకు లెక్క కూడా వస్తుంది మా ఆడ ఇంట్లో వీళ్ళకు.
సంక్షేమ
ఏం కావాలగా? ఏం కావాలి సార్?
అన్ని మంచి అన్ని మంచిగానే వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి సార్.
మరి బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా మరి ఇక్కడ?
అది వాయినాడు కాదు సార్, మనం అడగకూడదు, వాయినాడు కాదు అది.
ఆయన ఎట్లా అడుగుతాం? మిమ్మల్ని అడుగుతాం, ఓటు వేసేది మీరు.
లే ఆయన అడుగుతున్నాడు కదా, మాకు మీకు మంచి జరిగితే ఇప్పుడు జగన్మోహన్ ఏం అడుగుతున్నాడు, ఏం చెప్పినాడు? మీకు మంచి జరిగితే ఓటేయండి, లేదంటే వద్దని చెప్తున్నాడు.
ఇప్పుడు మంచి
మీకు ఇంట్లో మంచిగా జరిగితే ఓటేయండి, లేకుంటే వద్దంటున్నాడు. అది కరెక్ట్ మాట, కరెక్ట్ మాట అది.
అదే మాట, కరెక్ట్ మాట అంటారు.
ఇప్పుడు ఆయన మంచి ఆ మంచి కూడా చెప్పాలి కదా, ఇప్పుడు ఆ మంచి కూడా ఆ మాట చెప్పాలి కదా, మాకు మంచిగా జరిగింది మీకు ఓటేయండి అని, అంతే అను.
వైసీపీ అంటారు, వైసీపీ పక్క.
కరెక్టే,
ఓకే, సంక్షేమ పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి.
కరెక్ట్ మంచిది సార్, కరెక్టు.
మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారు, అంతేనా?
ఇక్కడ చూడండి సార్, ఇంకా ఏముంది కనుక ఏం కావాలి మనకు? మనకు మాకు పల్లెటూరు మాది.
Okay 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 right.
ఓకేనా sir?
Katasani Ramireddy ఎట్లా చేస్తుంది సార్ అభివృద్ధి?
అభివృద్ధి మాత్రం ప్రస్తుతం మాత్రం బాగుంది, బాగుంది.
బాగుందా? ఏమేమి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసింది సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారు?
ఈ డెవలప్మెంట్ కార్యక్రమం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి ఈ హాస్పిటల్, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టించింది. ఇది మొత్తం ఇప్పుడు కనబడుతుంది కదా, ఇది కాంపౌండ్ గింపౌండ్, ఈ సెంట్రల్ లైటింగ్, ఇది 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 మాత్రం ఈయన ఈయననే చేసింది ఇప్పుడు.
హాస్పిటల్ ఏమైనా చేసిందా? ఇక్కడ టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా సార్? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఏమైనా అవకాశం ఉంటుందా బీసీ జనార్దన్ రెడ్డికి?
అవును, మేము అది చెప్పలేము, అది ఓటర్ యొక్క నాడి ఎట్టుంటుంది.
అదేం సార్ ఇప్పుడు మీరు మంచిగా చేసిన అన్నారు, మళ్ళీ చెప్పలేమంటారు.
టీడీపీ వస్తుందా అంటే చెప్తారు, అదే అంటుంది నేను.
ఏమన్నా అవకాశాలు ఉన్నాయని వస్తాయని అనట్లేను నేను, డైరెక్ట్ నేనేం అనట్లేను.
ఓటర్ను మనం we can't imagine వాని యొక్క ఇది.
ఓటర్ గురించి అనట్లేదు సార్, మీ వ్యక్తిగతంగా చెప్పండి, వేరేటోళ్ళ గురించి వద్దు.
అవును, ఇప్పుడు ఒకటి మేము పబ్లిక్ నాడిని ఎవరు కూడా పసిగట్టలేడు. బెజ్జం పార్థసారథిరెడ్డి ఎక్స్ ఎమ్మెల్యే పాడినాము, ఆయన చేసినట్టు అభివృద్ధి ఎవరు చేయాలి, ఓడిపోయాడు.
ఇప్పుడు ఆయనకైనా అవకాశం ఉందా మళ్ళీ పార్థసారథి రెడ్డికి?
మనకు ఐడియా లేదు, మాకు ఆ న్యూస్ కూడా లేదు.
తిరుగుతున్నాడా?
లేదా రావడం లేదు, ఎవరు రావడం లేదు, లేదు మాకు ఆ న్యూస్ లేదు.
టికెట్ అడుగుతున్నాడు కదా బీసీ జనార్దన్ రెడ్డి అడుగుతున్నాడు మరి టీడీపీకి వెళ్ళి
ఏది ఆయన టీడీపీకి ఉన్నాడు కదా,
అడుగుతున్నా, ఆయన టికెట్ అడుగుతున్నాడు. ప్రజెంట్ అయితే జనాల మధ్యలో ఆయనే తిరుగుతున్నాడు కదా.
ఆయననే ఇప్పుడు టీడీపీకి క్యాండిడేట్ ఆయన్నే ఆయన.
రా సరే ఓకే, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందా, పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుందా, షర్మిలమ్మ గారు వస్తే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి కంపేర్ చేసుకుంటే జగన్ కొన్ని పథకాల్లో మార్వలెస్, కొన్ని మైనస్.
కొన్ని మైనస్ మైనస్ ఉన్నాయి ఏంటి సార్?
మైనస్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అలా అన్నీ తెలుసు. కొన్ని కోర్ట్స్ నువ్వు వాళ్ళకి వ్యతిరేకంగా అవి వాళ్ళ మీద కామెంట్ చేయడము, కోర్టుల మీద ఇది పోతే కోర్టుకు పోవడము, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇది చేయడము. ఇంకా బెనిఫిట్స్ అంటారా, first of all history Jagan హిస్టరీలో not only Jagan, లేలే ఈ వృద్ధాప్యము వికలాంగుల పెన్షన్ అనేది ఇంక రాబోయే తరంలో జగన్ అంత ఇచ్చేటోడు ఉండడు, ఎవడు ఉండడు, హైలీ ఇంపాసిబుల్.
India history అంటారా? ఎవరు ఉన్నారంటారు? ఈ ఈ మూ సరే రాయదానిలో మూడు ఉండాలనా ఒకటి ఉండాలనా?
ఒకటి ఉండాలా, ఒకటి ఉండాలా.
ఒకటే ఉండాలంటారా? Okay sir. Banaganapalle MLA గారి పాలన ఎట్లా సార్ రామరెడ్డి గారిది?
బాగుంది పాలన, పాలన బాగుంది, ఎమ్మెల్యే బాగుంది, డెవలప్మెంట్ చేస్తున్నారు కదా,
డెవలప్మెంట్ చేస్తున్నాడా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
వస్తున్నాయి. చెప్పలేము, విద్యా వైద్యం బాగుంది కదా, వైఎస్ఆర్సీపీది
మరి చెప్పలేము ఎందుకంటావు? బరాబర్ గెలుతాడు రామరెడ్డి గారు అని చెప్పాలి.
చెప్ గెలుస్తారు ఇక్కడ.
బీసీ జనార్దన్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
అది చెప్పలేము, నేను చెప్పలేను, అది ప్రజల.
చెప్పలేవా? అంతేనా? ఎక్కడన్నా మీది?
మాది యాగంటిపల్లె. యాగంటిపల్లె.
అనంతపురా?
యాగంటిపల్లె.
ఎమ్మెల్యే ఇదే వస్తుంది కదా.
ఇదే వస్తుంది.
రామరెడ్డి గారు ఎట్లా చేస్తారు సార్?
బాగా చేస్తున్నాడు.
బాగా అంటే ఏమేం చేస్తున్నారు సార్?
అన్ని పనులు చేస్తున్నాడు.
ఒక రెండు పనులు చెప్పండి.
ఏ పనులు? అన్ని పనులు నువ్వు చూసినంతలో కానొస్తున్నాయి కదా, చూసినట్టు ఆయన చేసినట్టు.
రోడ్లు బాగున్నాయి, హాస్పిటల్ బాగా చేసిండు, ఇప్పుడు అమ్మఒడికి ఇట్లా వస్తుంది సార్.
వస్తుంది.
టీడీపీకి కానీ అవకాశం ఉంటుందా సార్? టీడీపీకి కానీ అవకాశం టీడీపీకి అయితే ఏం లేదంటారు.
నాకు తెలిసి లేదు.
మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
జగన్ జగన్ అయితే బాగుంటుంది.
జగన్ అయితేనే బాగుంటుందా?
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది అభివృద్ధి?
అబ్బా, మనకంత ఐడియా లేదు సార్. మనకు
రామిరెడ్డి గారిది ఐడియా ఎందుకు లేదు? ఇక్కడే ఉన్నారు కదా.
ఇక్కడే పట్టించుకోండి సార్.
సీఎం గారి సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి మీ ఇంటికి?
వస్తున్నాయి వస్తున్నాయి, బాగున్నాయి.
రోడ్లు బాగున్నాయా? హాస్పిటల్ సౌకర్యం బాగుందా?
ఇంకా ఓపెనింగ్ కాలేదు.
స్కూల్స్ బాగున్నాయా ఇక్కడ?
School sir,
Government schools, private schools
school అంటే మనం చదవరు, మా ఇంట్లో పిల్లలు లేరు, మనకు తెలియదు.
మీకు తెలుస్తా ఉంటారు కదా, చూస్తుంటారు కదా.
మనకైతే తెలియదు, మా ఇంట్లో పిల్లలు లేరు.
నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
నీళ్ళు కుళాయిలు కూడా వస్తుంటాయి.
కుళాయిలు మంచిగా వస్తున్నాయా? కరెంట్ మంచిగా వస్తుందా?
కరెంటు ఈ రోజు రెండు మూడు రోజులు అయినా తక్కువైంది.
పంటలు బాగా పండుతున్నాయా?
పంటలు కదా తెలియదు, మనం రైతులం కాదు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎవరు వస్తే బాగుంటుంది? మళ్ళీ వైసీపీ వస్తే బాగుంటుందా, టీడీపీ వస్తే బాగుంటుందా?
అది మనకు తెలియదు, అది మనకు చెప్పలేము, మనకు తెలియదు, అది తెలియదు, తెలియదు తెలియదు తెలియదు.
ఎందుకు తెలియదు సార్?
అది మనకు అట్లాంటి కాబట్టి సార్, మనం ఏదో షేవింగ్ చేసుకుంటాం, మంగళ షాప్ మాది, దాంట్లో వస్తాం.
అదేంది మళ్ళా? సార్ మీది ఇక్కడేనా?
లోకలే లోకలే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా సార్ ఇక్కడ?
బాగుంది బాగుంది.
బాగానే ఉందా? ఏమేం చేశాడు సార్?
ఏందో అమ్మఒడి, అమ్మఒడి ఇంకా
అమ్మ ఒడి, జగనన్నది, అన్ని అన్ని సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయి సార్? ఈసారి మరి టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా సార్? సార్
ఏవో పొజిషన్ కొంచెం కొంచెం ఉన్నది.
కొంచెం ఉన్నదా? కొంచెం అంటే ఎంత? ఇప్పుడు ఇంకా రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల టైంలో ఏమన్నా మళ్ళీ గిరి తిరుగుతుందా?
ఏవో తెలియదు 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 తెలియదు.
తెలియదంటారా? అరటిపండు మీదేనా?
మాదే.
ఎట్లా నడుస్తుంది అరటిపండ్ల వ్యాపారం?
పర్వాలే.
మీకు లోన్ ఏమైనా ఇచ్చిన ముద్ర లోను?
లోన్ వచ్చింది, లోను మేము వద్దన్నాం,
అదేంది పదివేలకు తక్కువ వడ్డీ కదా, మరి కట్టాలి కదా మరి.
మళ్ళీ కట్టాలంట అది. ఎందుకు కట్టాలా? అందరికి అందరికి ఫ్రీ ఇస్తున్నారు, మాకు ఒక్కనే ఫ్రీలే.
ఫ్రీ ఎవరికి ఇస్తున్నారు?
మంగళ షాపులకు,
మంగళ షాప్ వాళ్ళకి ఇస్తున్నారు, సాకుల వాళ్ళకి ఇచ్చినారు ఫ్రీ. మన యాభై ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చినారు, మన వ్యాపారస్తులు ఒకరిని పదివేలులే మాకు
ఆటోలకి
పదివేలు లేదా?
కట్టాలి. అది
మరి మీ ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తున్నారు ఇక్కడ అభివృద్ధి?
అభివృద్ధి బాగుంది, ఇక్కడ బాగుంది, ఎక్సలెంట్.
ఎక్సలెంటా? బీసీ జనార్దన్ రెడ్డి గారిని అవకాశం ఉంటుందా మరి?
అవకాశం అంటే వన్ స్టార్ అది, వన్ స్టార్ అది, వన్ స్టార్ అది
ఏమంటారు?
ఆయన స్టారు అంటాడు
ఆయన ఎవరు స్టారు?
రాముడి బీసీది.
బీసీ ఆయన ఆయన స్టార్ అంటావు, ఈయన గెలుస్తారంటావు.
అట్ట వాని రావాలని నాకు బీసీ రావాలా, మాకు రామిరెడ్డి రావాలా మాకు.
రామిరెడ్డి.
రామిరెడ్డి రావాలా? మరి పార్థసారథి రెడ్డి, పార్థసారథి రెడ్డి,
పాత్ర రెడ్డి ఎవరు?
బెజ్జం.
బెజం. ఆయన ఏడ ఒకసారి లేరు ఆయన, ఒకసారి ఈయన ఉంటాడు, ఒకసారి ఈయన ఉంటాడు. అది అది
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్మోహన్ రెడ్డా?
జగన్మోహన్ రెడ్డి బాగుంటాడు, ఎక్సలెంట్.
జగన్మోహన్ రెడ్డి బాగుంటాడా? ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే బాగుంటుంది? రాహుల్ గాంధీ, మోడీయా?
రాహుల్ గాంధీ
రాహుల్ గాంధీ.
మోడీయా రాహుల్ గాంధీ
ఇక్కడ మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా? మరి రాహుల్ గాంధీ రావాలంటే ఇక్కడ ఎంపీ గెలిపించాలి మరి.
ఎంపీలంటే ఎంపీ ఎవరు బా ఇక్కడ
గెలిపియాలి కదా
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇప్పుడు షర్మిలమ్మ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తున్నారు.
గెలిపియాలని కాంగ్రెస్ పార్టీ
షర్మిలమ్మ గారి పార్టీ ఏమైనా గెలుస్తుందా కాంగ్రెస్ పార్టీ?
రా రాదు రాదు.
రాదా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది రామిరెడ్డి గారిది ఇక్కడ?
బాగుంది, బాగుంది,
ఏ ఏమేం చేసింది సార్? రోడ్లు అయితే మంచిగా కనిపిస్తుంది,
అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి అంటారా?
అందరికి బాగా పలుకుతాడు.
మరి సరే అవకాశం ఏమన్నా మన టీడీపీకి ఏమైనా పోతుందా లేకపోతే రామిరెడ్డి గారికి ఉంటుందా?
రామిరెడ్డి గారికే ఉంటుంది. రామిరెడ్డికే ఉంటుంది.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
జగన్. జగన్
జగన్ ఎందుకు కావాలా సార్?
ఆయన పథకాలు బాగున్నాయి కాబట్టి బాగా చేస్తున్నాడు కాబట్టి.
పథకాలు బాగున్నాయి కాబట్టి. ఇక్కడ ఇక్కడ మీ బంగ ఇప్పుడు బనగానపల్లిలో ఏమన్నా ఏమన్నా పరిశ్రమలు వచ్చినాయి సార్ ఇక్కడ కంపెనీలు?
ఉండే పరిశ్రమ మస్తుగా ఉన్నాయి మరి.
ఉన్నాయి కదా సిమెంట్ ఫ్యాక్టరీలు. మీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు బాగానే కలుగుతున్నాయి ఇక్కడ?
బాగుండదు.
బాగానే ఉన్నాయా?
కోవెలకుంట్ల
కోయిలకుంట ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ బనగానపల్లి రామిరెడ్డి గారు అని అంటారు అంటారు
రామిరెడ్డి. రామిరెడ్డి గారు అంటారు. రామిరెడ్డి గారు ఎట్లా చేస్తారు మీ కోయిలకుంట్ల ఎమ్మెల్యే గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు అన్న?
బాగానే చేస్తున్నారు మంచిగా. ఇంకా ఒకటి రెండు చెప్తాను నేను.
ఇప్పుడు టీడీపీ కన్నా అవకాశం ఉంటుందా మరి?
అది నేనేం చెప్పలేను, ఎట్లా చెప్తావు?
ఎందుకు
ఇప్పుడు తెలంగాణ ఒకటి ఏం చెప్పకుండా జరిగిపోయింది కానీ చెప్పిండ్రా?
చెప్పారు అక్కడ కూడా జనాలు చెప్పారు, డైరెక్ట్గా చెప్పారు. చెప్పారు.
మరి దాన్ని బట్టి నేను ఎట్లా చెప్పగలను
ఇప్పుడు తెలంగాణ రిపోర్ట్ వచ్చినట్టు ఇక్కడ కూడా రిపోర్ట్ వస్తుందా?
అని అట్లా జనాలలో అంటున్నారు. నా సొంతం రిపోర్టు నేను చేయలేను కదా.
జనా
కానీ జగనే వస్తాడు, ఏదో ఫోర్ సిక్స్ పడి అవతలికి కొడితే సిక్స్ అవుట్, లేదు అవతలికి దల్లి పడతాడు అని అనుకుంటున్నారు. పడతాడనే సిక్స్ అవుట్ కాదు.
ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే మరి సిక్సా ఫోరా?
సరే, వాళ్ళు కూడా మంచి పని చేస్తూ ఉన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందా సార్?
సరే, అందరూ అనుకుంటున్నారు జరుగుతుందని, మనం కూడా ఆ రూటే జరుగుతుందని అనుకున్నాం.
జరుగుతుందా? చంద్రబాబు నాయుడుకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్ ఈసారి?
నేను కమ్మాసు కాదు, నేను మోటాటి కాపును. నేను ఆ విధంగా అవకాశం ఉంటుందా అని అంటే
మోటాడు కాపులు అంతా ఇప్పుడు ఒక పవన్ కళ్యాణ్కి మొగ్గు చూపుతారు కదా సార్, పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా అవకాశాలు? ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ పీసీ అధ్యక్షురాలు లేరు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా అవకాశం?
అవును అవును అవును,
కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు ఏమైనా ఉంటాయి సార్?
నేను కూడా అవకాశం ఉంటే నేను దాంతోకే పోవాలని నా ఇష్టం కూడా ఉన్నది.
కాంగ్రెస్లో పోవాలను
నేను ఎమ్మెల్యేకే చేయాలని
చేసి తప్పేండి, తప్పే చేయండి.
ప్రతి ఒక్కరు ఇక్కడ భాగ్యసాగ్యం అందరికీ హక్కు ఉంది. ఆ హక్కును అందరూ ఉపయోగించుకోవచ్చు
షర్మిల గారికి అవకాశాలు బాగానే ఉంటాయి
ఉండాయని అంటున్నారు. సరే, కానీ అంత లోతు లేకపోలే నేను కూడా ఆలోచన చేస్తున్నా ఏమిది అని.
ఆలోచన. ఓకే సార్, దేశవ్యాప్తంగా మోడీ వస్తే బాగుంటుందా, రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందా
ఎవరు వచ్చి ఎవరు మాకు ఎవరు ఏం పెట్టలే కదా, మేము పెట్టే పెట్టుబడి రాలే, ఎవరు సాయం చేసినారు మరి?
సార్?
ఎందుకు వాళ్ళ వాళ్ళు ఎవరు సాయం చేసినారో చెప్పాలా?
గవర్నమెంట్ బ్యాంక్ లోన్స్ ఇస్తారు కదా సార్,
గవర్నమెంట్ బ్యాంక్కి మాకేమి లే, యాభై ఒకటి ఒక్కో ముక్కో కమ్మలు పిల్లలు అవన్నీ తీసుకుపోయి పెట్టి మందు మూటలు అవి ఇవి వేసినాము, అవి ఇంకా ఇడిపించుకుంటామా పోతాయా తెలియదు, పోతాయా తెలియదు.
పోటుందా తెలియదు అంటారు.
మరి అంటున్నాడు, ఏమంటున్నాడు జగను, ఒక ఇన్స్టాల్మెంటు ఒక రైతుకు ఒక లక్ష రూపాయలు కొడతాను అంటున్నాడు. ఇంకా ఆ ఆ చంద్రబాబు నాయుడు కొట్టి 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 బొద్దు పోయినాడు. ఇంకా ఈయన కూడా చెప్తున్నాడు, యాడికి తెలియదు కదా, అంతే కదా మరి.
అంతే అంటారు. Okay sir, right.
Okay.
Okay right.